ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంపై క్రింద వాస్తవాలు తెలియజేయడం అయింది అధ్యక్ష. మంజూరైన మొత్తము బడ్జెట్ 119.19 కోట్ల అధ్యక్ష. దాంట్లో ఈ మొత్తాన్ని పై పేర్కొన్న విధంగా ఖర్చు పెట్టడం జరిగింది. స్పోర్ట్స్ కిట్లు, యాప్, టీ షర్ట్లు, బ్రోచర్లు, స్పోర్ట్స్ నిర్వహణ, రవాణా, ఫుడ్ అండ్ ప్రైజ్ మనీ ముగింపు కార్యక్రమానికి ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా ఈ అంతా డబ్బును R&B శాఖ ద్వారా టెండర్లు పిలవడం జరిగింది అధ్యక్ష.
రామారావు.
అధ్యక్ష, ఆడుదాం ఆంధ్ర ఈ ఇష్యూ పైన గత చాలా నెలలుగా అనేక పత్రికలు అనేక విషయాలు చూస్తున్నాం. దీనిలో ముఖ్యంగా ఒక మాజీ మంత్రి గారు, కొంతమంది అధికారుల పాత్ర ఉన్నట్టుగా పేపర్స్లో మనం చూసాం. ముఖ్యంగా ఏంటంటే ఈ ఇష్యూ సంబంధించి చాలా ప్రొసీజర్ వైలేషన్స్ ఉన్నాయి. స్పోర్ట్స్ డిపార్ట్మెంటు ఈవెంట్ కండక్ట్ చేస్తే ఇక్కడ R&B department tenders పిలిచి ఆ టెండర్స్లో ఫైనలైజ్ చేయడం అనేది అదేవిధంగా ప్రొసీజరు గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను. రెండోది, దీని మీద నిజంగా ఎంక్వైరీ వేశారా? ఎంక్వైరీ వేస్తే ఏ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు? విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి అప్పచెప్పారా, లేకపోతే సిఐడి డిపార్ట్మెంట్కి అప్పచెప్పారా? గౌరవ మంత్రి గారిని మీ ద్వారా చెప్పాల్సింది అడుగుతున్నాను. ఒకవేళ ఇటువంటి ఎంక్వైరీ జరగకపోతే దాని మీద తక్షణమే ఎంక్వైరీ వేసి సిఐడి డిపార్ట్మెంట్కి అప్పచెప్పి దాని మీద బాధ్యులు అధికారులపైన కానీ, లేకపోతే మంత్రి గారు ఏదైతే మంత్రి గారి పేరు వస్తుందో మాజీ మంత్రి గారు వారిపైన కానీ తగిన వివరాలు సమర్పించాల్సిందిగా మంత్రి గారిని మీ ద్వారా అడుగుతున్నాను.
రాంభూపాల్ రెడ్డి గారు. మినిస్టర్ రాంభూపాల్.
క్రీడాకారులు కానీ ప్రోత్సహించాలనే ఆశయం చాలా గొప్ప ఆశయం అధ్యక్ష. కానీ ఒక ఆశయం ముసుగులో వాళ్ళ ఆస్తులను పెంచుకోవాలనే ఆకాంక్ష మాత్రం చాలా తప్పు అధ్యక్ష. 119 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క క్రీడాకారునైనా సరే, అంటే జిల్లా స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, జాతీయ స్థాయి కానీ పంపించారా అని గౌరవ మంత్రి గారు మీ ద్వారా ఒక 119 కోట్ల రూపాయలు కనీసం ఒక్క క్రీడాకారుని కానీ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ప్రోత్సహించలేదు అధ్యక్ష. అంతేకాదు కిట్ల అధ్యక్ష, 10 రూపాయల కిట్టు 1000 రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు అధ్యక్ష. ఇంకా దారుణమైన విషయం అంటే 29 కోట్ల రూపాయలు పబ్లిసిటీ వాడారు అధ్యక్ష. ఈ 119 కోట్ల రూపాయలను ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి సంబంధించి ప్రజలందరినీ, క్రీడాకారులందరినీ ప్రోత్సహించేదానికి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతో 29 కోట్ల రూపాయలు పబ్లిసిటీకి వాడారంటే ఎంత నిధులు దుర్వినియోగమైందో ఓసారి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. అంతేకాకుండా అకామిడేషన్ కన్నా అధ్యక్ష, మా ఊర్లో క్రీడలు జరుగుతుంటే మా ఇళ్ళ కాడి నుంచి వచ్చేసి క్రీడలు ఆడతారు అధ్యక్ష. కానీ ఈ ఊర్లో ఉండే వాళ్ళకు కూడా అకామిడేషన్ అని చెప్పేసి దాంట్లో కూడా బిల్లులు రాయడం జరిగింది అధ్యక్ష. భోజనాలకు సంబంధించి ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రీడాకారునికి 175 రూపాయలు ఖర్చు అని చెప్పి రాయడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా దారుణమైన అధ్యక్ష, అంటే ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని కూడా ఓట్ల రాజకీయంగా మలుచుకోవడం జరిగింది అధ్యక్ష. క్రీడలు అంటే 10 సంవత్సరాల వయసు నుంచి ఎవరైనా కేవలం 17 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు మాత్రమే ఈ క్రీడల్లో పాల్గొనాలని, అంటే వాళ్ళను ఒక పార్టీకి అనుకూలంగా మార్చుకోవాలని ఒక ఆలోచనతో 17 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళను మాత్రమే దీంట్లో పాల్గొనాలని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈ విషయంలో అంతేకాకుండా ఇంతవరకు పత్రికల్లో చూసాం అధ్యక్ష, ఆడుదాం ఆంధ్ర పైన విచారణ జరుగుతుంది, విజిలెన్స్ విచారణ, సిబిసిఐడి విచారణ జరుగుతుందో అనే పేపర్ అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారిని అడిగేది, ఈ విచారణకు ఆదేశించి ఉంటే ఎప్పటిలోగా ఈ విచారణ పూర్తి చేస్తారు, ఎప్పటిలోపు అలా ప్రభుత్వానికి నివేదికలు సమర్పిస్తారు, ఒకవేళ చేయకపోతే నిర్దిష్ట కాలపరిధిని పెట్టి విచారణ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. అంతేకాకుండా కిట్స్ క్వాలిటీలు ఈ రోజు కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో స్పోర్ట్స్ కార్యాలయాల్లో కిట్స్ ఉన్నాయి అధ్యక్ష. అంటే టీ షర్ట్స్ కానీ మిగతా బ్యాట్లు కానీ ఇవన్నీ వాటిని కూడా నాణ్యతను పరిశీలించి దానిపైన కూడా విజిలెన్స్ విచారణ చేసి నాణ్యత పైన కూడా విచారణ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం సార్. గతంలో భారతదేశంలో ఏషియన్ క్రీడలు జరిగాయి అధ్యక్ష. అప్పుడుండే సురేష్ కల్మాడి గారు క్రీడా శాఖ మంత్రి, కేంద్రం 43,000 కోట్ల బడ్జెట్ ఏషియన్ కిడ్స్ వేల కోట్ల రూపాయలు విపరీతంగా అవినీతి చేసి సురేష్ కల్మాడి అప్పుడు ఈ క్రీడా శాఖ మంత్రి జైలు కూడా వెళ్ళడం జరిగింది అధ్యక్ష. దీంట్లో దోషులు ఎవరైనా సరే, దీంట్లో అధికారులు ఉన్నారా, ప్రజాప్రతినిధులు ఉన్నారా, ఎవరున్నా సరే సమగ్రమైన న్యాయ విచారణ చేసి 45 రోజుల లోపల ఈ విచారణ నిగ్గు తేల్చాలని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ నిర్దిష్టమైన స్పష్టమైన సమాధానం చెప్పాలని చెప్పి మంత్రి గారిని కోరుతున్నా అధ్యక్ష.
ఓకే, మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన క్వశ్చన్స్ సమాధానం అధ్యక్ష. గత 9 నెలల నుంచి మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎక్కడ చూసినా ప్రెస్ వాళ్ళు అనుకోండి, మా గౌరవ సభ్యులు కానీ ప్రతి ఒక్కరు అడిగే క్వశ్చన్ ఇదే అధ్యక్ష. ఆడుదాం ఆంధ్రాలో గత ప్రభుత్వంలో 119 కోట్లు ఖర్చు పెట్టారు, ఇది ఏ విధంగా ఖర్చు పెట్టారు, దీంట్లో అవకతవకలు జరిగినాయా లేదని అడుగుతున్నారు అధ్యక్ష. ఇప్పుడు కూడా మా గౌరవ సభ్యులు చాలా మంది దాని మీద డౌట్ వ్యక్తపరుస్తున్నారు కాబట్టి తప్పకుండా దీని మీద ఒక ఇండిపెండెంట్ ఎంక్వైరీ చేపిస్తాం అధ్యక్ష. 45 రోజుల్లోనే దీంట్లో ఎవరైతే తప్పు చేసిన అధికారులు అయితేనే ప్రజాప్రతినిధులు తప్పకుండా శిక్షిస్తాము. తప్పకుండా ఈ రిపోర్ట్ అంతా సభ దృష్టికి తీసుకొని వస్తాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
Thank you. Question number 13668.